జై శ్రీరామ. బలురోగములకు నీ పాదతీర్థమే గాని వలదు మందులు నాకు వలదు వలదు. చెలిమిసేయుచు నీకు సేవ చేసెదగాని నీ దాసకోటిలో నిలుపవయ్యా. గ్రహభయంబునకు చక్రము దలంచెదగాని ఘోర రక్షలు గట్ట గోరనయ్యా. పాము కాటుకు నిన్ను భజన చేసెదగాని దాని మంత్రము నేను తలపనయ్యా. దొరికితివి నాకు దండి వైద్యుడవు నీవు, వేయి కష్టాలు వచ్చినా వెరవనయ్యా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: ఓ స్వామి నరసింహ, ఎన్నియో రోగములకు నీ పాదములను అభిషేకించిన నీరు మందు కానీ ఇతర ప్రియమైన ఔషధములు ఎందుకు? గ్రహాదుల బాధలకు రక్షరేకులు నాకెందుకు? నీ సుదర్శన చక్రమునే తలంచెదను. పాము కాటు వేసినచో నిన్ను స్తుతించెదను గాని దాని మంత్రమును స్మరింపను. నాకు గొప్ప వైద్యుడవైన నీవు దొరికినావు. ఇక నాకు ఎన్ని కష్టములు ఎదురైనా జంకను స్వామి. శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. జై శ్రీరామ.